ఏ రోజు మరి ఐదు దుర్మార్గం పాలకులు అనేది చారాజ్ చేదగిన విషయం మరి ఈ యాక్సిడెంట్లు అనేవి కొంత స్వయంకృత అపరాధం కొంత చూసినట్లయితే ఈ ఆటోలో ప్రయాణించేటప్పుడు కూడా ఓవర్లోడ్తో ప్రయాణిస్తున్నారు ఇది పోలీసు వారి చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా అనుకోని రీతిలో జరుగుతుంది నిన్న కూడా వర్షం పట్ల కూడా కొనుకో రీతిలో యాక్సిడెంట్ జరగడం జరిగింది ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి పొత్తుల కుటుంబం బీసీ సోదరులు వారు వీరు కూడా అందరు కూడా ఐదుగురు కూడా బీసీ సోదరులు మరణించడం జరిగింది అంతవరకు శాసనసభ్యులు వారు శివశక్తి ఫౌండేషన్ ద్వారా రక్షణ సహాయంగా వారికి మధ్యలో సూచి ఆయన వ్యక్తిగతంగా కుటుంబానికి ప్రజలు సార్ సహాయం చేశారు ఆయన మనస్ఫూర్తిగా తగిన తెలియజేస్తున్నాం అదేవిధంగా వారు తప్పనిసరిగా ఏదైతే టీడీపీ సభ్యత్వం ఉందో అదేవిధంగా ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి పరిహారాన్ని కూడా వారికి చేయడానికి ప్రయత్నం చేస్తారు అదేవిధంగా వారి కుటుంబంలో ఏదైనా చిన్నప్పుడు ఉన్నటువంటి వారిని ఏ విధంగా ఆదుకోవాలనే ఆలోచన కూడా చేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకటే ఇది తప్పనిసరిగా పోలీసు వారు కూడా జాగ్రత్తగా ఈ ఆటోల విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని యాక్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మాట్లాడుతున్నారు కొండ ప్రాంతంలో మేజర్ యాక్సిడెంట్ కావడం ఒకే యాక్సిడెంట్లో లో నలుగురు దుర్మరణం పాలవడం చాలా బాధాకరం కారు మంచికి చెందినటువంటి భక్తుల బ్రహ్మయ్య అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు భక్తులు బ్రహ్మయ్య అంజమ్మ నాగమూర్తమ్మ ముత్యాలమ్మ నలుగురు కూడా ఆటోలో ఉండి వస్తు వినుకొండ వస్తున్నప్పుడు ఎదురుగా వచ్చినటువంటి బోలారా వెహికల్ వచ్చి ఢీ కొంట తోటి వర్షం పడతా ఉంది యాక్సిడెంట్ జరగటం వల్ల నలుగురు చనిపోవడం జరిగింది అట్లాగే రెండో వెహికల్ లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇంజరీస్ నలుగురికి ఇంజరీస్ తగినాయి సో ఇట్లా ఈ మేజర్ యాక్సిడెంట్ కావడం చాలా బాధాకరం ఈ రోజు యాక్సిడెంట్ నివారణకు యాక్సిడెంట్లు తగ్గించడానికి అనే ప్రభుత్వం నుండి దీనికి చర్యలు చేపడతాం అట్లాగే డ్రైవ్ చేసేటువంటి వాళ్ళు కూడా డ్రైవర్లు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి వర్షం పడుతున్నప్పుడు బండ్లు స్లిప్ అయ్యేటువంటి అవకాశం ఉంటది అలాంటప్పుడు వేగాన్ని అతివేగాన్ని తగ్గించుకొని వెహికల్ నడపడం వల్ల సేఫ్టీ సేఫ్టీ ఉంటుంది చాలా హృదయ విదారకంగా ఉంది చాలా బాధగా ఉంది ఆ కుటుంబ సభ్యులు వాళ్ళకు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నా అట్లాగే వారి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా ఈ చూస్తా ఉంటే చాలా హృదయ విదారకంగా ఉంది పరిస్థితి చూస్తే అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి బంధువులు నలుగురు ఒకే కుటుంబం నలుగురు గురి చనిపోవటం అనేది చాలా బాధ కలిగించినటువంటి అంశం మరో యాక్సిడెంట్ లో మరి భక్తులు సాంబయ్య మారెళ్ళ వారి తెలుగుదేశానికి కూడా ముఖ్య కార్యకర్త బీసీ నాయక్ అతను కూడా రోడ్డు ప్రమాదంలో వేరే రోడ్డు ప్రమాదంలో అతను చనిపోవడం అనేది చాలా బాధాకరం ఈరోజు ఆ కుటుంబానికి ఫౌండేషన్ ద్వారా ఒక కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం జరిగింది ప్రభుత్వం నుండి రావాల్సిన సహాయం వాళ్ళకి అందిస్తాం అలాగే తెలుగుదేశం సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళకి పార్టీ నుండి వాళ్ళకి రా ఇన్సూరెన్స్ వాళ్ళకి సభ్యత్వ ఇన్సూరెన్స్ వాళ్ళకి అందించడం జరుగుతుంది ప్రభుత్వం నుండి వాళ్ళకి ఏమైతే రావాలో అవి కూడా తప్పసరిగా వాళ్ళకి అందే విధంగా చేపడతాం వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటాయి